వార్తలకు పునఃస్వాగతం. రబీ సీజన్లో రైతులు పండించిన ధాన్యం చివరి గింజ వరకు కొనుగోలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ Uttam Kumar Reddy స్పష్టం చేశారు. ధాన్యం కొనుగోళ్ల విషయంలో బీఆర్ఎస్ ప్రతిరోజు అబద్ధాలు ప్రచారం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంతో పోలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వమే రైతుల నుంచి భారీగా ధాన్యం కొనుగోలు చేస్తోందని పేర్కొన్నారు. మే 22వ తేదీ నాటికి 3 రబీ సీజన్లలో కొనుగోలు చేసిన ధాన్యం లెక్కల గణాంకాలను మంత్రి Uttam Kumar Reddy ఓ ప్రకటనలో విడుదల చేశారు. 2022-23 రబీలో అప్పటి ప్రభుత్వం 36.63 లక్షల టన్నుల ధాన్యం మాత్రమే కొనుగోలు చేసిందన్నారు. ఈ రబీ సీజన్లో కాంగ్రెస్ ప్రభుత్వం 60.61 లక్షల టన్నులు ధాన్యం సేకరించిందని, బీఆర్ఎస్ హయాంతో పోలిస్తే ఏకంగా 24 లక్షల టన్నులు అధికమని మంత్రి Uttam Kumar Reddy వివరించారు.